KTV RK News కి స్వాగతం. మోస్ట్ అడ్మైర్డ్ అకడమిక్ అడ్వైజర్ అవార్డు పొందిన వెంకట రమేష్. శ్రీకాకుళానికి చెందిన పి వెంకట రమేష్ కి Asia today media private limited ప్రతిష్టాత్మకమైన మోస్ట్ అడ్మైర్డ్ అకడమిక్ అడ్వైజర్ అవార్డును ప్రదానం చేసింది. డిసెంబర్ ఇరవై ఒకటో తేదీన హైదరాబాద్లోని తాజ్ డెక్కన్లో జరిగిన ప్రైడ్ ఆఫ్ నేషన్ అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగు వేడుకలో ఈ అవార్డును అందించారు. తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణు దేవ్ వర్మ ఈ అవార్డును అందజేశారు. ఈ వేడుకకు బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు మరియు ఎంపీ బంగారు లక్ష్మణ్, ఎంపీ ఈటెల రాజేందర్ మరియు ఎంపీ రఘునందన్ రావుతో సహా పలువురు ప్రముఖులు హాజరయ్యారు. వెంకట రమేష్ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణతో సహా ఆరు రాష్ట్రాలలో వివిధ ఇంజనీరింగ్ కళాశాలలో విశ్వసనీయ విద్యా సలహాదారుగా తన పాత్ర ద్వారా విద్యారంగానికి గణనీయమైన కృషి చేశారు. అతని పని విద్యార్థులు, అధ్యాపకులు మరియు సంస్థలపై తీవ్ర ప్రభావం చూపింది, అతనికి గుర్తింపు తీసుకువచ్చింది. Asia today media private limited అందించిన గౌరవప్రదమైన అవార్డు అకాడమిక్ ల్యాండ్స్కేప్ పై అతని తిరుగులేని నిబద్ధత, అంకితభావం మరియు పరివర్తన ప్రభావాన్ని హైలైట్ చేస్తుంది. ఇది అతనిని విద్యా నైపుణ్యంలో నిజమైన నాయకుడిగా గౌరవిస్తుంది. విద్యా రంగంలో మార్గదర్శకత్వం మరియు ప్రేరణగా అతని వారసత్వాన్ని మరింత సుస్థిరం చేస్తుంది. తన వృత్తిపరమైన విజయాలతో పాటు రమేష్ మన్యం జిల్లాలో మూడు గ్రామాలను దత్తత తీసుకున్నారు మరియు యాభై మందికి విద్యను అందించడంలో సహాయం చేస్తున్నారు.